ఓకే.
అలానే మనం ఒక term insurance తీసుకోవాలి. term insurance అంటే example is a person is the bread winner. ఆయన మీదే మొత్తం ఫ్యామిలీ అంతా, లేదు మీ మీదే మొత్తం ఫ్యామిలీ అంతా డిపెండ్ అయ్యారనుకోండి. ఒక్కసారి మీ ఇన్‌కమ్ ఆగిపోతే ఆలోచించి చూడండి మీ డిపెండెంట్స్ పరిస్థితి.
చాలా ఘోరంగా ఉంటుంది. మనం కోవిడ్ టైంలోనే చూసాం ఇలాంటి సిట్యుయేషన్స్ అన్ని.
చూసాం కదా! ఇలాంటి అందరూ అసలు ఎంత ఇబ్బంది పడిపోయారు ఫైనాన్షియల్‌గా.
అసలు.
అప్పుడేనండి ఈ పర్సనల్ కోవిడ్ టైం తర్వాతనే ఎవ్రీవన్ హ్యాస్ రియలైజ్డ్ మనకి పర్సనల్ ఫైనాన్సెస్ ఎంత ఇంపార్టెంట్ అనేది అప్పుడే బాగా రియలైజ్ అయ్యారు. ఆహ్, so people now they are taking the health insurance properly and awareness create అయిందండి.
so, కొంచెం awareness create అయింది అని అనుకోవచ్చు.
ఆ తర్వాత చూసిన తర్వాత, అన్ని ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత పీపుల్ have realised, అమ్మో! మనకి కొంచెం పర్సనల్ ఫైనాన్సెస్‌ని మేనేజ్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి అనేది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అన్నీ స్టార్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఒక కన్‌ఫ్యూజన్‌తో లేకపోతే మార్కెటింగ్ వల్లో కొన్ని రాంగ్ కొన్ని స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. అంటే ఇందాక మీరు చెప్పినట్టు హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ ఇంకొకటి ఎల్ఐసి పాలిసీస్ కానివ్వండి, కొన్ని స్కీమ్స్ చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
నాకు అనిపిస్తది అవి స్కీమ్సా? స్కామ్సా అని.
అవునండి. అవును.
So, what do you say about it?
ర డెఫినైట్‌లీ అండి. అంటే ఇప్పుడు ఓ ఒక పాలిసీ తీసుకుంటారండి. మా దగ్గర కూడా క్లయింట్స్ వస్తారు. ఒక ఐదు, ఆరు పాలిసీలు ఉంటాయి వాళ్ళ దగ్గర. సార్ ఏంటి సార్ ఇది ఎండోన్మెంట్ పాలిసీనా? మనీ బ్యాక్ పాలిసీనా? యూలిప్ అంటే, ఆహా! అంటే ఏంటి మేడం అని అడుగుతారు. అంటే వాళ్ళు తీసుకున్న పాలిసీ గురించి వాళ్ళకి తెలియదు.
Yeah!
అంటే అంతలాగా వాళ్ళు అంటే ఇగ్నోరెంట్‌గా మీరు ఒక, ఒక పర్సన్ వచ్చి మీకు ఏదైనా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే మ మీరు ఒక ఇరవై వేలు పది సంవత్సరాలు కట్టండి, ఇరవై సంవత్సరాలు కట్టండి, మీకు ఇరవై లక్షలు వస్తాయి. ఇవి వినేసి వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. బట్ నిజంగా ఆ పాలసీ దేనికి తీసుకుంటున్నాము అనే దాని గురించి అసలు ఐడియా ఉండదండి. అసలు పాలసీ పేరు గుర్తుపెట్టుకోరు ఫస్ట్. ఆ పాలసీ ఎండోన్మెంటా, మనీ బ్యాకా, యూలిపా, అసలు ఏంటి ఈ పాలసీ అనేది వాళ్ళకి తెలియనే తెలియదు. But they are maintain almost four five six policies. But later they will realize one day, అంటే ఒక ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ తర్వాత రియలైజ్ అవుతారు. ఇవి నేను తీసుకున్నవన్నీ రాంగ్, ఇది నా గోల్‌కి సెట్ అవ్వడం లేదు అనే విషయం తెలుసుకునేటప్పుడు ఫైవ్, సిక్స్ ఇయర్స్ అవుతుంది. Then what you will do?
Nothing. చేయడానికి ఏముంటుంది? ఆల్రెడీ అంత మనీ పే చేసిన తర్వాత.
పే చేసేసాము. ఇప్పుడు దాంట్లోంచి బయటికి రావాలి అంటే సరెండర్ అంటారు. ఇప్పుడు మీరు ఒక రెండు లక్షలు కట్టారు. ఇక నేను కట్టొద్దు, ఈ పాలసీ నాకు నచ్చట్లేదు, ఈ పాలసీ నేను క డిస్కంటిన్యూ చేద్దాము అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రెండు లక్షల్లో యాభై వేలు ఇస్తారు.
అబ్బా!
అంతే.
మ- మనమే నష్టపోతాం కదా!
మనమే నష్టపోతున్నాం కదా!
సో, ఈ ఎల్ఐసి పాలసీల్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి మళ్ళీ.
అవునండి. మనీ బ్యాక్, ఎండోన్మెంట్. ఇందులో ఏంటంటే ఇన్వెస్ట్‌మెంట్ అనేది కొన్ని ఉంటాయండి. సేవింగ్స్ అనేది. అందరికీ అర్థం అవ్వాల్సింది ఏంటంటే పాలసీల మీద ఎప్పుడైనా సరే మీకు ఫైవ్ సిక్స్ పర్సెంటే రిటర్న్ వస్తుంది.
మ్మ్హ్మ్.
వీళ్ళు ఏంటంటే ఎక్కువ కొంచెం ఎగ్జాగరేట్ చేసి అట్లా చేసి చెప్పడము, లేకపోతే తెలియకుండా ఓహో! దీని మీద ఇంత తక్కువ రిటర్న్ వస్తుందని కూడా వాళ్ళకి తెలియదు.
అర్థం కాదు.
తెలుసుకున్న తర్వాత అప్పటికి లేట్ అయిపోతుంది. బట్ అందులోంచి బయటికి రావాలంటే ఆల్రెడీ కట్టిన మనీ రాదు కదా! So they continue to pay. ఇంక ఇలా మీరు ఆ సైకిల్లో నుంచి ఇంకా బయటికి రాలేరు.
ఓకే.
సో అందుకని తీసుకునేటప్పుడు మేమిచ్చే సలహా ఏంటంటే మీరు ఏ పాలసీ తీసుకోండి, ఏ ప్రోడక్ట్ తీసుకోండి.
సో, అవసరమా ఎల్ఐసి పాలసీ తీసుకోవడం?
టర్మ్ పాలసీ అవసరం కదా!
టర్మ్ పాలసీ అవసరం.
టర్మ్ పాలసీ ఒక్కటే తీసుకుంటే మనకు సరిపోతుంది. బట్ ఏంటంటే వాళ్ళు దాని గురించి ఎక్కువ చెప్పరు.
టర్మ్ పాలసీలో ఎంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది? అసలు ఎవరు తీసుకోవాల్సి ఉంటుంది?
అదే ఎవరైతే మెయిన్ ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారో, మీ మీద చాలా మంది డిపెండెంట్స్, అంటే మీ స్పౌస్ కానీ, మీ కిడ్స్ కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ ఇన్కమ్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు అనగానే మీరు తీసుకోవాలండి. ఎంత ఎర్లీగా తీసుకుంటే మీకు ప్రీమియం అంత ఉం- తక్కువ ఉంటుంది.
Okay.
Example, if you have started at twenty ఫైవ్లోనే మీరు ఆ, ఒక వన్ క్రోర్కి పాలసీ తీసుకుంటే ట్వంటీ థౌజండ్తోనే అయిపోతుంది, ఫిఫ్టీన్ థౌజండ్తో ఇయర్కి.
హుహు. ఈ ఇయర్‌కి. ఓ.
అదే కాకుండా మీరు థర్టీ థర్టీ ఫైవ్లో తీసుకున్నారనుకోండి, that will cost you fifty thousand.
అచ్చా! అంటే మన ఏజ్ పెరిగే కొద్దీ అమౌంట్ పెరుగుతుందన్నమాట.
పెరుగుతూ- మ్మ్. పెరుగుతూ ఉంటుంది.
అచ్చా.
సో అందుకనే మేము అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే, తక్కువ ఉన్న ఏజ్లోనే తీసేసుకోండి. మీకు అదే ప్రీమియము ఇక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వరకు సేమ్ ప్రీమియం ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఏజ్ పెరుగుతుంది కదా అని స్టార్టింగ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తీసుకు అలా ఉండదు.
అట్లా ఏముండదు. అలా ఏముండదండి.
ఓహ్!
ఒక్కసారి ఒకటి ఫిక్స్ అయ్యారంటే ఒక twenty five thou twenty thousand అని, that will continue till the term. That is called term policy.
okay. హుహు.
ఈ టైంలో మీకు ఏం జరిగినా వాళ్ళు వన్ క్రోర్ ఇచ్చేస్తారు మీ ఫ్యామిలీకి, మీ నామినీకి ఎవరుంటే.
ఓకే.
సో అది కూడా అందుకనే మేము ఏం చెప్తామంటే, ఎర్లీగా తీసేసుకున్నారనుకోండి, it will be very very easy for you to pay and very less అమౌంట్తోనే మనకు అయిపోతూ ఉంటుంది.
హుహు. ఓహ్!
అలానే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా అండి. మీకు ఏజ్ తక్కువ ఉండి మీరు ఇప్పుడు హెల్దీగా ఉన్నారు, You are young, మీకు చాలా తక్కువకి వస్తుంది.
అవును. Okay.
But when you have, అందరూ ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత తీసుకోవాలనుకుంటారు.
హుహు.
బట్ అట్ the time మీకు ఆల్రెడీ ఇష్యూస్ వచ్చాయి కదా, so it will be very costly.
హుహు.
So మనం హెల్దీగా ఉన్నప్పుడు, యంగ్గా ఉండేటప్పుడు ఇవన్నీ తీసేసుకుంటే it's so easy.
okay. So మీరు చెప్పిన పాయింట్స్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో really necessary to understand.
Way Understand. అవును.
ఎందుకు ఈ అవేర్నెస్ లేదు? నిజంగా ఫినాన్షియల్ ప్లానింగ్లో ఇది మెయిన్ పార్టే కదా!
అవునండి.
సో ఎక్కడ ఉండాలి అవేర్నెస్ అనేది?
కంపల్సరీ. అంటే యాక్చువల్గా మనకి ఫైనాన్షియల్ లిటరసీ ఇండియాలో మనం కంపేర్ చేసుకుంటే మిగతా డెవలప్డ్ కంట్రీస్తో, వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళందరికీ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటో తెలుసు, రిస్క్ మేనేజ్మెంట్ అంటే తెలుసు, స్టాక్స్ అంటే తెలుసు, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ అంటే తెలుసు, అసెట్ అలొకేషన్ అంటే తెలుసు. ఇప్పుడు మన వాళ్ళకి ఎంతమందికి తెలుసు? ఇక్కడ మనకి ఇండియాలో financial literacy only twenty percent people have know that. Eighty percent పీపుల్కి ఈ టర్మినాలజీ తెలియదు కంపేర్ టు డెవలప్డ్ కంట్రీస్.
వాళ్ళు తెలుసుకోవాలనుకుంటేనే వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు ఇప్పుడు.
తెలుసుకుంటున్నారు, అంతేనండి, అంతే. బట్ ఏంటంటే మనకి ఏంటంటే అసలు యాక్చువల్గా we are also asking for the government. ఇదేంటంటే ఒక సబ్జెక్ట్ లాగా మీకు నేర్పించారనుకోండి, మీకు మ్యాథ్స్ నేర్చుకుంటారు, maths నేర్చుకుంటారు, మీరు సైన్స్ నేర్చుకుంటున్నారు, అన్నీ నేర్చుకుంటున్నారు.
యాహ్! స్కూల్స్‌లో కూడా it's needed కదా!
బట్ మనీ గురించి ఎందుకు నేర్చుకోకూడదు? మేబీ అట్ ఇంటర్ లెవెల్లో అయినా ఒక సబ్జెక్ట్ పెట్టొచ్చు.
ఏది నెసెసరీయో అది కంపల్సరీ ఉండాలి. బట్ ఏది నీడో అది లేదు అని అంటారు.
ఉండాలి, అది లేదు. యా యా సో అది ఒక సబ్జెక్ట్ కానీ మీకు కానీ ఒకటి ఉన్నట్లయితే ఇంటర్లోనే, so you might knowing all the things.
సో
But మన దగ్గర ఆ సబ్జెక్ట్ మనీ అనే ఆ సబ్జెక్ట్ అనేది మనకి లేకపోవడం వల్ల, so we many people are not aware of. మీరు ఒక్కటే కాదు, చాలా మందికి ఈ టర్మ్స్ ఇవన్నీ ఎలా మెయింటైన్ చేయాలి అనేది తెలియదు. తెలియకపోతే ఏమవుతుందంటే They do something mistake ఒకటి చేస్తారు, మళ్ళీ తెలుసుకుంటారు, ఆహా ఇది కరెక్ట్గా. అదే ఇప్పుడు మీరు పాలసీ తీసుకున్నారు, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మీకు అర్థమైంది అది రాంగ్ అని, మళ్ళీ అది మానేస్తారు, మళ్ళీ ఇంకొకటి ఏదో తీసుకుంటారు, మళ్ళీ అది చే- ఇలా మీరు ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ వెళ్తే మీరు గోల్స్ ఎప్పుడు రీచ్ అవుతారు?
So it take lot of time.
Efforts and Waste of time, waste of your money.
Efforts.
ఇట్లా ఏవేవో ఎవరెవరో ఏదో మీ ఆఫీస్లో ఏదో కొలీగ్ ఏదో చెప్తారు, అందులో ఏదో స్కీమ్ కడతారు, మళ్ళీ ఇంకెక్కడో ఏదో చదువుతారు, మళ్ళీ అందులో ఎంటర్ అవుతూ ఉంటారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.